ఏం పెట్టాలా?
ఏం పెట్టబడలే, వాటర్ కానీ పెట్టింటే బాగుంది. వాటర్
వాటరా? ఎంత? ఇదిగో పోయిపో నిండా. దాంట్లో కొంచెం ఫ్లవర్ వేస్తే బాగుంటుందమ్మా.
అట్లే అట్లే.
ముగ్గేసా.
ముగ్గిచ్చాను కదరా.
ఇప్పుడు ఫ్లవర్స్ ఉన్నాయా?
ఫ్లవర్స్ ముగ్గిచ్చాను కదా. ఇక్కడ పెట్టండి రా.
ఒక్కరు పెట్టి ముగ్గేయమ్మా.
నీకు ఇవ్వలేదన్నా రవీంద్ర గ్లాసులు మనకు వచ్చినాయి కదా, ఆ గ్లాస్ తెచ్చి పెట్టి సింబల్ కూడా ఉంది.
ఎవరా అవల మంత్రాలు చదవట్లా.
సింబల్ బాగుందన్నా. ఆ సింబల్ బాగుంది కానీ మీ అక్క పూలు పెట్టి ఎడబెట్టి.
ఇది ఉందా? ముద్ర ముద్ర అది ఇటు గీసి మళ్ళీ దాని మీద ఇచ్చి.
మన నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇదే ప్రోగ్రాంలోకి మన మూడు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మేడం శ్రీ కోల శ్రీమతి కోల విజయలక్ష్మి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి ఊర్లో ఈ కార్యక్రమానికి మన ఊరు మన ఆట సంబంధించినటువంటి కార్యక్రమంలో మనకి ఇక్కడ సైదాపురం, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి మండలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన సీనియర్ నాయకులు, అదేవిధంగా ఎన్ఆర్ఐ కిరణ్ గారికి, అదేవిధంగా చక్కా గారికి, మన మూడు జిల్లాలు ఉన్నటువంటి కోలా విజయలక్ష్మికి, మన మండల అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మనకి ఇక్కడ అన్ని రకాలైనటువంటి సహకారాలు అందించి ఇక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన మా జనసేన మీడియా మండల మీడియా ప్రతినిధి చింతపల్లి రవీంద్రన్న గారు చొరవతో ఈరోజు ఈ మండలంలో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా జనసేన ముఖ్య ఉద్దేశం వీర మహిళలకి పెద్దపీట వేస్తూ పవన్ కళ్యాణ్ గారు అన్ని రంగాల్లో మహిళలు రాణించాలని చెప్పి రాజకీయాల్లో కూడా ఏ పార్టీకి లేనటువంటి స్ట్రెంత్ అయినటువంటి వీర మహిళలు ఉన్నటువంటి పార్టీ ఏదన్నా రాష్ట్రంలో ఉందంటే అది ఒక జనసేన పార్టీ. వీర మహిళలను గౌరవిస్తూ వాళ్ళకు ఉన్నత స్థానంలో నిలబడుతున్నట్టు పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాల ద్వారా వాళ్ళ సృజనాత్మకాన్ని బయట తీసే విధంగా సంక్రాంతి ముందే వచ్చే విధంగా జనసేన పార్టీలో ఈరోజు సంక్రాంతి సంబరాలు భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ముగ్గులు పోటీ జరగ జరగడం జరిగింది. ఇక్కడ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి మనకి తురిమెర్ల, కలిచేడు, ఓరుగల్లు ఓరిపల్లి.
ఓడిపల్లి
ఈ మూడు గ్రామాలకి ఇక్కడ మేము ముగ్గుల పోటీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న మా వీర మహిళలు, అదే గ్రామ మహిళలకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు కోలా విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో మనకి ఫస్ట్ సెకండ్ ప్రైజ్ ఇస్తున్నాం. మేము అన్ని కోణాల్లో ఒక ప్రైజ్ని మేము ఆలోచించి వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళు వేసినటువంటి ముగ్గులో వాళ్ళు వేసినటువంటి రంగులు, కలర్సు, వేసే పద్ధతి, అదేవిధంగా ఆ బొమ్మని చెక్కే విధానము, అక్కడ కొటేషన్స్ అన్నీ కూడా తీసుకొని ఎవరికి కూడా మనస్పర్ధలు లేకుండా ఈ ప్రైజులు ఇస్తున్నాం. కాబట్టి ఇది ఒక మీరు ఒక ఆటగా భావించాలి. ఒక పొదునైన మైండ్ సెట్తో మీరు వేశారు కాబట్టి అదే పొదునైన మైండ్ సెట్తో మేము ఒకటి సెలెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరికన్నా ఒకరవ మనస్పర్ధలు అంటే లోపల ఏదన్నా చిన్నది ఉంటే అవన్నీ సర్దుకొని మీలో మీలో మీరు మీరు కూడా ఐక్యంగా ఉండాలని చెప్పి జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ పవన్ కళ్యాణ్ని మన మండల అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాట్లాడవలసిందిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
లో పాల్గొన్న మహిళలందరికీ ముందుగా ధన్యవాదాలు. మీరు ఎంతో కష్టపడి ఇక్కడ ముగ్గులన్నీ వేశారు. ఈ వీటిలలో అన్ని వేసిన ముగ్గులన్నీ బాగున్నాయి, కానీ ఏమైనా మూడింటికే ప్రైజ్ అనేది తీయడం జరుగుతుంది. కాబట్టి అందువల్ల ఏంటంటే ఆ మూడు అనేటివి సెలెక్ట్ చేసి మిగతా అందరూ వేసిన ముగ్గులు కూడా బాగున్నాయి. వాటిని అనౌన్స్ చేయాల్సిందిగా విజయలక్ష్మి అక్కను కోరుతున్నాను.
నాలుగో నెంబర్ అని చెప్తున్నాను.
Number four.